ప్రభు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam: జీవ మార్గములో నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. 16వ సంకీర్తన 11వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యాన్ని మీ ముందుకు తీసుకురావడానికి నేనెంతో సంతోషిస్తున్నాను. చదవబడిన లేఖన భాగము ప్రకారము దైవజనుడైన మోషే తన ప్రజలను బట్టి ఎంతో కృంగిపోయాడు. ఆ సమయంలో అతడు దేవుని వైపు చూచాడు. బైబిల్ గ్రంథములో నిర్గమకాండము 33వ అధ్యాయము 14వ వచనములో దేవుని వాక్యము ఈలాగు సెలవిచ్చినది: అందుకు ఆయన నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదనని వాగ్దానము చేశాడు. ప్రియులారా, దైవజనుడైన మోషే వలె మీరు ఈరోజు కలవరపడుచున్నారా? మీ జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారా? దేవుని సన్నిధి మీకు ముందుగా వచ్చునని దేవుని వాక్యము సెలవిచ్చినది. నేడు కలవరపడుచున్న మిమ్మను చూసి, నా కుమారుడా, నా కుమార్తె, నా సన్నిధి మీకు ముందుగా వచ్చును, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును అని ప్రభు మీకు వాగ్దానము చేస్తున్నాడు. కనుకనే మనము ఏమి చేయాలి అనంటే, మోషే వలె కేవలము మనం ప్రభు వైపు చూడాలి. మోషే ఎల్లప్పుడూ ఆ కార్యమునే చేశాడు. గంటల తరబడి, రోజుల తరబడి దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని ఉన్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక. అందుకే దేవుడు మోషేకు తోడుగా ఉండి అనేక పరిస్థితుల నుండి విడిపించాడు. అంత మాత్రమే కాదు, జీవ మార్గము మనకు తెలియజేయవాడు ఆయనే. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషమున్నది. ఆయన కుడి చేతిలో నిత్య సుఖములు సౌఖ్యములు ఉన్నాయి. కాబట్టి ప్రియులారా, ఈరోజు మన తరమును మనము గమనించినట్లయితే మనిషి సంతోషము కొరకు పలు విధములైనటువంటి మార్గాలలో ప్రయాణము చేస్తూ ఉండడము మనము గమనిస్తాము. ఫలానా చోటకు వెళితే సంతోషము కలుగుతుంది, ఫలానా వారిని కలిస్తే మాకు సంతోషము కలుగుతుంది, ఫలానా వాటిని మనము వీక్షిస్తే సంతోషము కలుగుతుందని స్నేహితులతో సమయాన్ని గడపడానికి, లేదా యవ్వన స్త్రీలతో సమయాన్ని గడపడానికి, యవ్వన పురుషులతో సమయాన్ని గడపడానికి, లేదా సినిమా థియేటర్లలో సమయాన్ని గడపడానికి, ఫోన్లలో సంభాషించడానికి, లేదా షాపింగ్కి బయటకు వెళ్ళి విరోధ ఆహ్లాదకరమైనటువంటి సన్నివేశాలు వీక్షించడానికి రకరకాలైనటువంటి మార్గాల్లో మనిషి సాగుతూ అడుగు వేయడం మనము గమనిస్తూనే ఉన్నాం. అయితే వాక్యము ఈరోజు సెలవిస్తుంది, మీకు ఒకవేళ వాటిలో సంతోషము కలిగినట్లుగా మీకు అనిపించవచ్చు. అది తుచ్చమైన సంతోషము, క్షణభంగురమైనటువంటి సంతోషము. ఆ సంతోషము ఎక్కువసేపు నిలబడదు. మీరు సినిమా చూసిన కాసేపు ఆ సంతోషము, మీరు ఫోన్లో మాట్లాడిన కాసేపు ఆ సంతోషము, మీ స్నేహితులు మాట్లాడిన కాసేపు మీకు ఆ సంతోషము, మీరు బయటకు వెళ్ళి షాపింగ్కి వెళితే కలిగే కాసేపు సంతోషము, సర్కస్కి వెళితే కాసేపు సంతోషము. ఏది ఏమైనప్పటికీ అది క్షణభంగురమైనటువంటి సంతోషము. అయితే వాక్యములో రాయబడిన మాట ఏంటి అని రోజు మనము పరిశీలన చేస్తే ప్రభు సెలవిస్తున్న మాట, దేవుని సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము కలదు, దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరులారా, సంతోషము ఎక్కడ ఉందనంటే ఆయన సన్నిధిలో సంతోషముంది, ఆయన ఆలయములో సంతోషముంది, ఆయన వాక్యాన్ని ప్రకటించే చోట సంతోషముంది, ఆయన వాక్యాన్ని వివరించే చోట సంతోషముంది, ఆయన నామాన్ని స్మరించే చోటు ఆ సంతోషముంది, ఆయన ఆరాధించే చోట ఆ సంతోషముంది. వాక్యం ఎంతో స్పష్టముగా ఈరోజు మనకు వివరిస్తుంది. సంపూర్ణమైన సంతోషము ఇది సాదా సీదా సంతోషము కాదు, కొంచెము కాలముండే సంతోషము కూడా కాదు, కానీ సంపూర్ణమైనటువంటి సంతోషము అది దేవుని సన్నిధిలో కలుగుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, అనుభవపూర్వకముగా ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను. ఆ సంతోషము మనలో ఉంటుంది. దాన్ని మనము వ్యక్తపరచలేము, దానిని మనము వివరించలేము, దాన్ని మనము కొలవలేము, దాన్ని మనము అంచనా కూడా వేయలేము, దానికి మనము హద్దులు పెట్టలేము, దాని పరిధిని మనము చెప్పలేము, దాని లోతును మనము చెప్పలేము. అంత శక్తివంతమైనటువంటి పరిపూర్ణమైనటువంటి ఉజ్జీవాన్ని కలిగించేటటువంటి సంతోషాన్ని దేవుని సన్నిధిలో దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయన సన్నిధికి చేరిన వారందరికీ ఆయన అనుగ్రహిస్తాడు.
మాట మనము రాసుకున్న దాన్ని చదువుకుంటూ వెళ్ళిపోవడం మట్టు కాదు, కానీ ఈ వాక్యము అవును, ఆమెన్ అయి ఉన్నది, సత్యమై ఉన్నది. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషమున్నది. ఎటువంటి వారైనప్పటికీ ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన సన్నిధిన వచ్చి మోకరించి, ప్రభువా, నాకు నీ సంతోషము కావాలి, నాకు నీ సమాధానము కావాలి, నేను పాపినై ఉన్నాను తండ్రి, నన్ను విడిపించండి, నన్ను క్షమించండి, నాకు సహాయము చేయండి అని నోటితో హృదయపూర్వకముగా ఒప్పుకున్నట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, అట్టి వారికి దేవుడు తన సంపూర్ణ సంతోషాన్ని ఆ క్షణమే కలుగజేస్తాడు. ఒక చిన్న గ్రామంలో సమూయేలు అనే యవనస్తుడు ఉండేవాడు. అతడు తన జీవితంలో ఎప్పుడు ప్రశాంతత లేకుండా గడుపుతూ ఉండేవాడు. మంచి ఉద్యోగం ఉన్నప్పటికీ అతనికి ఆనందము లేదు. ఎల్లప్పుడూ భయాలు, ఆందోళనలు, అసంతృప్తి అతనిని వెంటాడుతూనే ఉండేవి. ఒక ఆదివారం రోజున అతడు చర్చికి వెళ్ళి పాస్టర్ గారి ప్రసంగం వింటున్నాడు. పాస్టర్ ఒక చక్కటి వాక్యాన్ని చదివారు. నా సన్నిధికి వచ్చి మీరు నన్ను వేడుకున్నట్లయితే మీకు నేను సంపూర్ణ సంతోషాన్ని ఇస్తానని ప్రభు చెప్పుచున్నాడు అన్న వాక్యము సమూయేలు హృదయములో బలముగా నాటుకొనిపోయింది. ఆ రాత్రి సమూయేలు తను ఒంటరిగా తన గదిలో మోకాళ్లపై కూర్చొని దేవునితో ప్రార్థించడం మొదలుపెట్టాడు. ప్రభువా, నేనెంత ప్రయత్నించినా నిజమైన ఆనందాన్ని పొందుకోలేకపోతున్నాను. ఇప్పుడు నేను నీ సన్నిధిలోనికి వచ్చాను. నన్ను నువ్వు మార్చు తండ్రి. నీ శాంతి, నీ ఆనందము, నీ సమాధానము నాకివ్వు తండ్రి అని కన్నీళ్లు కారుస్తూ మోకరించి దేవుని సన్నిధిలో విశ్వాసము కలిగి ప్రార్థించాడు. కొద్ది రోజుల్లోనే సమూయేలు హృదయములో అద్భుతమైన మార్పు కనిపించింది. అతనిలో భయాలు తగ్గాయి, అసంతృప్తి పోయింది. అతడు క్రమము తప్పకుండా దేవుని సన్నిధిలో ఉండి వాక్యాన్ని చదువుతూ ప్రార్థిస్తూ ఉండేవాడు. అతని ముఖములో ప్రకాశము, మాటల్లో శాంతి, నడవడిలో కృప కనబడసాగాయి. ప్రియ సహోదరి సహోదరుడా, అతడు నివసిస్తున్న ఆ ప్రాంతంలో చాలామంది ఈ మార్పును గమనించి అతనిని ఒకరోజు అడిగారు, సమూయేలు, నీలో ఇంత మార్పు ఎలా వచ్చింది అని. అందుకతడు ఆనందముగా ఈ విధముగా చెప్పాడు, నేను ప్రభు సన్నిధికి వచ్చాను, ఆయన సన్నిధిలో నేను వేడుకున్నాను, ఆయన నాకు తన సంపూర్ణ సంతోషమిచ్చాడు అని. ఆ మాటలు విన్న ఆ ప్రాంత ప్రజలు మరెంతో మంది యేసు క్రీస్తు ప్రభు సన్నిధిలోనికి వచ్చి సమూయేలు పొందుకున్న సంపూర్ణ సంతోషాన్ని వారు కూడా పొందుకున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సంభాషణ, ఈ సన్నివేశం ద్వారా మనమేమి నేర్చుకోవచ్చు అని ఈరోజు ఒక్క క్షణం మనం ఆలోచించగలిగినట్టయితే, దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు నిజమైన సంతోషము, నిజమైన శాంతి, నిజమైన తృప్తి లభిస్తాయి. మన సమస్యలు, మన భయాలు, మన ఆందోళనలు ఆయన పాదాల దగ్గర ఉంచినప్పుడు ఆయన మనకు సంపూర్ణ సంతోషాన్ని ఇస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనము కూడా ప్రభు సన్నిధికి వచ్చి మన మనసులో ఉన్న ప్రతి భారమును ఆయనకు చెప్పుకుందాం. ఆయన మనకు సంపూర్ణ సంతోషాన్నిచ్చే దేవుడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఏ స్థితిగతిలో ఉన్నా ఈ వాక్యము వింటూ నీతితో ప్రభు సెలవిస్తున్నారు. మీరు ఏ స్థితిలో, ఎటువంటి ఇబ్బందుల్లో, ఏ మార్గాల్లో, ఏ దిక్కుతోచని స్థితిలో, ఎటు తోచని పరిస్థితుల్లో దుఃఖిస్తూ, బాధపడుతూ, ఆలోచనతో సతమతమవుతూ ఉన్నారో నా సన్నిధికి వచ్చి మీరు నన్ను వేడుకున్నట్లయితే మీకు నేను సంపూర్ణ సంతోషాన్ని ఇస్తాను. మీ చుట్టూ మూయబడినటువంటి ద్వారాలను నేను తెరుస్తాను. మీ చుట్టూ అసమాధాన క్రియలు అలుముకొని ఉండగా వాటిని గొప్ప వెలుగుగా మీ ద్వారా ప్రజ్వలింపచేస్తాను. మీకు నెమ్మదిని, సమాధానాన్ని ఇస్తాను. మీరు పాపాన్ని జయించేవారిగా నేను చేస్తాను. సాతాను తంత్రాలను గుర్తించే వారిగా నేను చేస్తాను. వాళ్ళ అగ్ని బాణాలు ఆర్పివేయగలిగినటువంటి శక్తివంతులుగా నేను చేస్తానని ప్రభు సెలవిస్తుండగా, ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సన్నిధిలో మనం సమయాన్ని గడపడానికి మనం మన హృదయాన్ని, మన సర్వ శరీరాన్ని ఆయనకు అప్పగించుకుందాం. ఆయనకు అప్పగించుకున్నట్లయితే ఆయన మనకు సహాయము చేస్తాడు. దేవుని సన్నిధి అనగా ఒక ఆలయానికి ఆపాదించేసి, ఒక మందిరానికి ఆపాదించేసి మనం మౌనముగా ఉండడము కాదు. కొంతమందిని అడిగితే, బ్రదర్ మేము వెళ్ళే చర్చి చాలా దూరం బ్రదర్, మేము వారానికి ఒకసారి వెళ్ళడమే మాకు ఛార్జీలకు కష్టము, మరి మేము దేవుని సన్నిధికి వెళ్ళాలనంటే మాకు నెలకు ఒక్కసారి అంటే కొంచెము పర్వాలేదు, మేము చూసుకోగలుగుతాం, మేము వెళ్ళగలుగుతాం, అప్పుడే మాకు సంతోషము. మరి దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదని మీరు ఈరోజు చెప్తున్నారు కదా బ్రదర్, మరి మేము రోజు వెళ్ళలేము కదా, ఆ సన్నిధిలో మేము ఆ రోజు ఆ సంతోషాన్ని పొందుకోలేము కదా, నెలకొక్కసారి వెళతాం అని అంటూ ఉంటే గనుక ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యము సెలవిస్తుంది, దేవుని సన్నిధి అనగా ఎక్కడ ఆయన నామములో మోకరించి చేతులెత్తి దేవునికి స్తోత్ర ప్రార్థన, స్తుతి ప్రార్థన, విజ్ఞాపన ఆరాధన చేస్తారో అదే ఆయన సన్నిధి. ఎక్కడ నా నామములో ఇద్దరు ముగ్గురు కూడుకొని ఉంటారో వారి మధ్య నేనుంటానని చెప్పిన దేవుడు, దాని అర్థము ఏంటంటే అక్కడ నా సన్నిధిని ఉంచుతాను, నా యొక్క కదలిక అక్కడ ఉంటుంది, నా స్పందన అక్కడ ఉంటుంది, నేను అక్కడ వారి మధ్య ఆత్మస్వరూపిగా నిలిచి ఉంటానని దానర్థం. ఆయన సన్నిధి అనగా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నామములో మనము కూడుకొనుట. కుటుంబముగా కూడుకొనండి. మీ కుటుంబం అంతా కలిసి కుటుంబ ప్రార్థన చేయండి. దేవుని సన్నిధిని అనుభవించండి. సంపూర్ణమైన సంతోషము మీరు పొందుకుంటారు. మరొక మాట, మీ కుడి చేతిలో నిత్యము సుఖములు, సుఖ సౌఖ్యము కొరకు నిద్రను ఆస్పాదము చేసుకుంటారు. కొందరు సుఖ సౌఖ్యము కొరకు బ్యాంక్ బ్యాలెన్స్ను ఆస్పాదము చేసుకుంటారు. సుఖ సౌఖ్యము కొరకు మంచి గృహాన్ని ఆస్పాదము చేసుకుంటారు. సుఖ సౌఖ్యము కొరకు శరీరానికి ఉంగరాలు, బంగారాన్ని కూడా ఆస్పాదము చేసుకుంటారు. సుఖ సౌఖ్యము కొరకు ఒంటికి మేకప్ ఆస్పాదము చేసుకుంటారు. రంగును ఆస్పాదము చేసుకుంటారు. రకరకాలైనటువంటి విషయాలను ఆస్పాదము చేసుకుంటూ ఉంటాడు మనిషి. కానీ సుఖ సౌఖ్యము ఎక్కడ ఉందనంటే ఆయన కుడి చేతిలో ఉంది. ఆయన కుడి చేయి ఎక్కడ ఉంది అని రోజు మనం ఆలోచన చేయగలిగితే, ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన సన్నిధిలో ఆయన కుడి చేయి ఉంది. ఆయన సన్నిధిలో ఆయన సర్వ శరీరము ఆయన ఆత్మస్వరూపిగా అదృశ్య దేవునిగా నిలిచి ఉంటాడు. అక్కడ ఆయన బాహువు చాపి వారి అక్కర్లను తీరుస్తాడు. నిత్యము సుఖాన్ని సౌఖ్యమును కలగజేస్తాడు. అది ఒక రోజు రెండు రోజులు కాదు, కానీ నిత్యము సుఖమును సౌఖ్యమును ఆయన కలగజేస్తాడు. కనుక ఈరోజు జీవ మార్గమును నీవు నాకు తెలిపెదవు అని ప్రభు చెప్పడములో, ప్రభు ఏది జీవ మార్గం అని అంటే నీకు సంపూర్ణ సంతోషం ఎక్కడ కలుగుతుందో అది తెలియడం ఒక జీవ మార్గం. నిత్య సుఖము, సౌఖ్యము, సంతోషం ఎక్కడ కలుగుతుందో, ఎక్కడ దొరుకుతుందో అది తెలియజేయడం జీవ మార్గం. మనిషికి కావలసినటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి, ముఖ్యమైనటువంటి, ప్రధానమైనటువంటి, ప్రాముఖ్యమైనటువంటి కోరికల్లో సంతోషము, సుఖము చాలా పెద్ద స్థానాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి ఈ జీవ మార్గము నేడు మనకు తెలియజేసిన ప్రభు మీకు స్పష్టంగా సెలవిస్తున్నాడు. సంపూర్ణ సంతోషము మీకు కావాలా? నా సన్నిధిని మీరు వెతకండి. మీకు సుఖము సౌఖ్యము కావాలా? నా కుడి చేయిని మీరు ఆశ్రయించండి. నా కుడి చేతి కిందికి మీరు రండి. నా దక్షిణ హస్తము చేతి కిందికి రండి. ఆయన సన్నిధిలోనికి రావడము ఎట్లంటే, ఆయన కుడి చేతికి కిందికి చేరడం అంటే ఆయన నామమున బాప్తిస్మము తీసుకొని ఆయన కొరకు సాక్షిగా జీవిస్తానని తీర్మానము చేసుకొని పరిశుద్ధాత్మను పొందుకొని ఆయన ఆలయముగా మార్చబడి, ఆయన నివసించేటటువంటి దేవాలయముగా మార్చబడి, ఆయన రాకడ కొరకు సిద్ధపడగలిగేటటువంటి సంపూర్ణమైనటువంటి పరిశుద్ధతకు, పవిత్రతకు పెద్దపీట వేస్తూ ఆధ్యాత్మిక జీవితాన్ని గడపడంలో ఎవరైతే ఉంటారో అదే జీవమార్గము. అక్కడ సంపూర్ణ సంతోషము, సుఖము, సౌఖ్యము కలుగుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, అలాగుననే ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా మీ జీవితంలో ఆందోళనలు మరియు పోరాటాల ద్వారా భారముతో ఉన్నారా? మీరు కూడా మీ జీవితంలో అనేక విషయాలను గురించి చింతిస్తున్నారా? అయితే రండి ప్రార్థిద్దాం. అదే ప్రభు మిమ్మును తన పరిశుద్ధాత్మ శక్తితో ఈరోజు నింపుతాడు. అప్పుడు మీ ఆత్మలో ఆనందము కలుగుతుంది. అంత మాత్రమే కాదు, చెప్పన సఖ్యమును మహిమయుక్తమునైన సంతోషము మీలో కలుగుతుంది. ప్రభు మీకు నూతన మార్గమును తెరుస్తాడు. ఎంత గొప్ప దేవుణ్ణి మనము సేవించున్నాం కదా. కాబట్టి దేవుని సన్నిధిలో ఉన్న సంతోషాన్ని మరి సమాధానాన్ని దేవుడు మనకు అనుగ్రహించులాగున ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనములను చెల్లించుకొనుచున్నా. దేవాద్భుతమైన రీతిగా తండ్రి మీ వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, నీ యొక్క అద్భుతమైన సన్నిధానముకై నీకే వందనాలు. ప్రభువా, నీ బిడ్డలైన మమ్మును నూతన నిరీక్షణతో మరి నీ సన్నిధానముతో నింపుము. దేవా, మేము చెప్పన సఖ్యమును, సంతోషాన్ని మరియు విశ్రాంతిని కోరుతూ నీ సన్నిధికి వస్తున్నాం. నీవు మాకు ముందుగా వెళ్ళి మాకు విశ్రాంతినిస్తానని వాగ్దానము చేసినందుకు నీకే వందనాలు. ప్రభువా, దయచేసి మా దృష్టిని నీపై ఉంచడం మరియు నిన్ను పూర్తిగా విశ్వసించడం మాకు నేర్పించండి. దేవా, నీ సన్నిధిలో దాగు చోటులో మమ్మను దాచిపెట్టుము. ప్రభువా, మేము ఎదుర్కొంటున్న వేదనలన్నీ కూడా ఇప్పుడే మమ్మను విడిచిపెట్టి వెళ్ళిపోవునట్లు చేయము. దేవా, నూతన ఆశీర్వాదములను మరి పరిశుద్ధాత్మ ద్వారా మాకు నూతన అభిషేకమును దయచేయము. ప్రభువా, మాకు భారాన్ని కలిగించే ప్రతి ఆందోళన మరియు పోరాటం నుండి మమ్మను రక్షించి మేము నీ సేవ చేయుచు ముందుకు సాగిపోవునట్లు చేయము. ప్రభువా, మా కుటుంబంలోనూ మరియు మా వ్యక్తిగత జీవితంలోనూ మాకు సంపూర్ణమైన సమాధానమును మరి సంతోషమును అనుగ్రహించుము. దేవ, మా కోరికలను పునరుద్ధరించుము మరియు నీ చిత్తమును అనుసరించుటకు మా విశ్వాసమును బలపరచుము. పరిశుద్ధాత్మదేవ, నీవు దయచేసి మాకు బోధించి మమ్మను నడిపించుము. మరియు మా ఎదుట నూతన ద్వారములను తెరుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ వాక్యము విన్న ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి. వారికి సైతము మీరు జీవ మార్గాన్ని స్పష్టముగా బయలుపరిచారు. వారు నీ సన్నిధిలో నిలవడానికి, నీ కుడి చేయిని ఆశ్రయించడానికి, సంపూర్ణ సంతోషాన్ని పొందుకోవడానికి, నిత్యము సుఖమును కలిగినటువంటి జీవితాన్ని వారు కలిగి ఉండటానికి మీరు వారికి కృపను అనుగ్రహించండి. వారిని దర్శించండి. వారి హృదయంలో సంతోషము, నెమ్మది కలుగజేయండి. వారిని ఆకర్షితులుగా చేయండి. వారిని ఆకర్షించండి. వారికి మార్గాన్ని స్పష్టముగా బయలుపరచండి. వారిని దర్శించండి, మాట్లాడండి. అయ్యా, ఇంకను ఏది కొదువగా ఉన్నదో ప్రతి కొదువను తీసివేయండి. ఆరోగ్యమును, సంపూర్ణమైనటువంటి సమృద్ధిని వారికి అనుగ్రహించండి. సమాధానమును, ఐక్యతను దయచేయండి. గర్భఫలము చేతను, గృహముల చేతను ఇంకా వారి కొదువలన్నిటినీ మీరు తీర్చి సమృద్ధిని దయచేసి కావలసినన్నిటినీ మీరు అనుగ్రహించి మీ సన్నిధిలో సాక్షిగా నిలబెట్టి రాజ్యమును సిద్ధపరచమని, ఈ వాగ్దానాన్ని స్పష్టముగా వారి జీవితంలో నెరవేర్చమని, సాక్షిగా నిలబెట్టమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా తండ్రి, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు మరొక మారు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు నూతన జీవము దయచేసి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి అయా మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.